ఓ కన్నీ ఏంది కన్నీ సెల్ఫ్లో పోయి కూర్చున్నావు? ఆ? ఏంది కూర్చుంటావు? ఎట్లా వస్తావు? ఎవరు చెప్పింది నీకు అట్లా కూర్చోమని చెప్పు నాకు. అబ్బా సింపుల్గా వచ్చినవేందిరా, నాకేం భయం అయింది కానీ. ఆ?
కెననా కెననా
ఏంది ఏంటి తిట్టిగానే అయ్యా?
ఇళ్ళకి పోయినా అందుకే ఎత్తుకున్నానా.
అల్లకపోయినావా అని ఉట్టిగానే అన్నావా? ఆ, సరే ఇక దిగు. దిగినావా? ఓ సోఫా పై నుంచి ఏంది నీది పని? ఆ? పడతావు పడతావురా, చూసినామమ్మా. ఇక నువ్వు దిగు మమ్మా కిందికి.
ఓకే.
ఓకే దిగు అమ్మా. దిగేసినావా? ఆ?
మళ్ళా
మళ్ళీ ఎక్కుతావా? వద్దమ్మా,
ఒకసారి
పెడతాడు చూడు రాదినా. ఏమొద్దు నీ దండం నాకేమొద్దు కానీ వద్దులే ఇక చాలు, కింద పడతావు. దిగు దిగురా, వద్దు దిగు. అరే చెప్తే విన్నాడు చూడు, చెప్తే వినవా కానీ? ఆ. వా మంచిగా ఉంది కానీ నీకు సరిపోయిందిగా సెల్ఫ్. ఆ? ఏంటిది సరిపోయిందా? పడుకుంటున్నావా? పడుకో పడుకో ఇక అన్నీ కిందికి దిగొద్దు ఇక, అక్కడే ఉండాలి సరేనా? ఎట్లా దిగుతావో ఇక దిగు, ఇక రా, ఇక రా. ఆ, ఓకే దిగేసినావా?